अमर है, अमर है, अमर है, अमर है, వైఎస్ఆర్.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా కోరుట్ల నియోజకవర్గంలో వారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడ సెలబ్రేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకు ముఖ్యంగా వారు పాదయాత్ర చేసినప్పుడు ఉచిత కరెంట్ ఇస్తా అని చెప్పి మొట్టమొదటి సంతకం దాని మీద పెట్టి మరి రైతులందరినీ కూడా యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతులందరి గుండెల్లో ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చిరకాలం నిండిపోయే విధంగా వారు చేసిన కార్యక్రమాలు తెలంగాణ కానిది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానిది ఎన్నో పనులు. ఇవాళ ఆరోగ్యశ్రీ అని తీసుకొచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అది యావత్ ప్రపంచంలో కూడా దాన్ని ప్రతి ఒక్కరూ హర్షించడం జరిగింది. అదేవిధంగా వన్ జీరో ఎయిట్ ప్రతి గ్రామాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది అయితే తక్షణమే యాక్సిడెంట్స్ కానివి, హార్ట్ అటాక్లు అయితే తక్షణమే వన్ జీరో ఎయిట్ రావడం, వారి ప్రాణాలను కాపాడడం, అలాంటివి కూడా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేపట్టడం జరిగింది. అది కాకుండా కూడా నీటి దాంట్లో కూడా వరద కాలువల ద్వారా ప్రతి రైతు కూడా నీళ్ళ నీళ్ళు అందించే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పెన్షన్లు గతంలో ఉన్న డెబ్బై ఐదు రూపాయల పెన్షన్లు రెండు వందల రూపాయలకు పెంచడం, మరి ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి హైదరాబాద్లో రింగ్ రోడ్ కానీ ఇవాళ ప్రపంచంలోనే ఒక అద్భుతంగా మరి ఒక ఫోర్ వే ఎక్స్ప్రెస్ హైవే అన్నది మరి ఇండియాలో ఇలాంటి రింగ్ రోడ్ ఎక్కడ కూడా లేదు. చాలామంది కూడా ఢిల్లీలో వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది నిజంగా హైదరాబాద్లో అదృష్టవంతులు. అలాంటి రింగ్ రోడ్ను కార్యరూపణ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కూడా పెద్దలు రాజశేఖర రెడ్డి గారి హైదరాబాద్లో నిర్మించడం, మరి ఎన్నోసార్లు వాటికి ఉత్తమ అవార్డులు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు రావడం, అదేవిధంగా హైదరాబాద్ మెట్రో అది ఎంత పెద్ద ఇవాళ సౌకర్యం కల్పిస్తూ ఉన్నారంటే హైదరాబాద్ ప్రజలు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసిండ్రు. ప్రజల గుండెల్లో చిరకాలం నిలిచిపోయే విధంగా చేసిన కార్యక్రమాలు ఇప్పటికి కూడా ప్రజలు గుర్తు చేసుకుంటా ఉన్నారు. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుని కోరుతున్నాను.